హలో అండి, మీరు ఎవరైనా చాక్లెట్ బిస్కెట్ బిజినెస్ చేయాలనుకుంటున్నారా? వాళ్ళ కోసం ఈ స్పెషల్ వీడియో అన్నమాట. ఈ రోజు మనం తెలంగాణ మెదక్ ఇండస్ట్రియల్ పార్క్ ఏరియాలో ఉన్నటువంటి కుచారం దగ్గర ఉన్నటువంటి RAJPAL FOOD PRODUCTS manufacturing unit కి అయితే వచ్చేసామండి. సో చాక్లెట్స్ లో వీళ్ళ దగ్గర వైడ్ రేంజ్ వెరైటీస్ దొరుకుతాయి. అలాగే బిస్కెట్స్ కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇవన్నీ కూడా ప్యాకింగ్ యూనిట్ చూస్తున్నాము. అండ్ ఇక్కడే మేకింగ్ నుంచి ప్యాకింగ్ వరకు అంతా కూడా ఇక్కడే చేస్తారనమాట. సో చాలా హైజీన్ గా మంచి క్వాలిటీ అయిన ఫుడ్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తూ చాక్లెట్స్, బిస్కెట్స్ వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారనమాట. సో వీళ్ళు ఈ ఈ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నారు. దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ అనేది రన్ చేస్తున్నారు అనమాట సక్సెస్ఫుల్ గా. సో అండ్ వీళ్ళకి సికింద్రాబాద్ లో RAJPAL ఏజెన్సీస్ అని చెప్పేసి మెయిన్ స్టోర్ అనేది ఉంది. ఇది అంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయో ఒకసారి చూద్దాం, ఇలా రండి. సో వీళ్ళ దగ్గర స్పెషల్ గా చాక్లెట్ పర్పస్ ఇలా గిఫ్ట్ ప్యాకింగ్ సెలబ్రేషన్స్ అనేవి దొరుకుతాయి అనమాట. సో ఇవేంటంటే ఇందులో హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ ప్యాక్స్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్, ఆల్మండ్ కానివ్వండి, పిస్తా కానివ్వండి, అండ్ స్ట్రాబెర్రీ కానివ్వండి, అంజీర్ కానివ్వండి, ఇలా దగ్గర దగ్గర పద్నాలుగు రకాల చాక్లెట్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సో మీకు మిక్స్డ్ చాక్లెట్స్ ప్యాక్స్ కావాలనుకున్నా అండ్ సెపరేట్ సెపరేట్ ఫ్లేవర్స్ కావాలనుకున్నా సరే వీళ్ళలో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలా బాక్స్ ఐటమ్ ఇలా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఈ బాక్స్ వచ్చేసరికి. సో ఇందులో ఫైవ్ ఫిఫ్టీ చాక్లెట్స్ అనేవి ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి టూ ట్వంటీ చాక్లెట్స్ అనేవి ఇక్కడ ఇందులో ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇలా one twenty five rupees pack చూస్తున్నాం. ఇది కూడా సెలబ్రేషన్స్ ప్యాకే. సో ఇందులో చూడొచ్చు కోకోనట్ ఫ్లేవర్ కానివ్వండి, అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కంప్లీట్ మిక్స్డ్ చాక్లెట్స్ కానివ్వండి, బటర్ క్రీమ్ కానివ్వండి, పిస్తా కానివ్వండి, అండ్ రిచ్ క్రీమ్ కానివ్వండి. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ మిల్క్, కోకోనట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో చాక్లెట్స్ ప్యాకెట్స్ అండ్ అలాగే బాక్స్ ప్యాక్స్, గిఫ్ట్ ప్యాక్స్ అన్ని కూడా దొరుకుతాయి అనమాట. అండ్ ఇలా మీకు కేజీ ప్యాకెట్స్ కావాలనుకుంటే కేజీ ప్యాకెట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కేజీ కాబట్టి ప్రైజెస్ అనేవి మేము రివీల్ చేయట్లేదు. కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఇవి వచ్చేసరికి వన్ టెన్ రూపీస్ ప్యాక్స్ చూస్తున్నామండి. ఇందులో వన్ టెన్ చాక్లెట్స్ ఉంటాయన్నమాట. సో మీకు ఇలాగా small small packs fifty chocolates packs కావాలనుకున్నా సరే ఇలా ఫిఫ్టీ చాక్లెట్స్ ప్యాక్స్ కూడా దొరుకుతాయి. అండ్ ఇందులో కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. సో ఇలా బాక్స్ లోనే ఇట్లా టూ ట్వంటీ రూపీస్ అంటే టూ ట్వంటీ చాక్లెట్స్ ఉంటాయన్నమాట ఇందులో. సో ఎగ్జాక్ట్ ప్రైజెస్ అనేవి మేము చెప్పట్లేదండి, ఓన్లీ మేము ఎంఆర్పి ఉన్న ప్రైజెస్ చెప్తున్నాము. మీకు బల్క్గా తీసుకుంటే కనుక ఇంకా ప్రైజెస్ అనేవి తగ్గుతాయి. సో నెక్స్ట్ ఇలాగా పార్టీ ప్యాకెట్స్ కావాలని అనుకుంటే ఇలాగా పార్టీ బాక్సెస్, సెలబ్రేషన్ బాక్స్ అనమాట. ఇదేంటంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇలా మిక్స్డ్ ఫ్లేవర్ చాక్లెట్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసరికి సెవెంటీ రూపీస్ పడుతుంది. సో ఇవి ఏంటంటే మీరు వన్ ఫిఫ్టీ రూపీస్ అలా కూడా సేల్ చేసుకోవచ్చు. బిజినెస్ పర్పస్ మంచి మార్జిన్ వచ్చే బిజినెస్ అండి ఇది వచ్చేసరికి. సో ఎందుకంటే చాక్లెట్స్, బిస్కెట్స్ ఎక్కడ సేల్ చేసినా కూడా సేల్ అవుతాయి కాబట్టి. సో వీళ్ళు వచ్చేసరికి స్పెషల్గా అంటే మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ ప్రొడక్ట్స్ అన్ని కూడా యూజ్ చేసి వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. అండ్ వీటితో పాటు వీళ్ళ దగ్గర స్పెషల్గా బిస్కెట్స్ కూడా దొరుకుతాయి. బిస్కెట్స్ కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో చూడొచ్చు ఇలాగా బిస్కెట్స్ ఇవన్నీ కూడా టీ స్టాల్స్ లో ఎక్కువ సేల్ అవుతాయి కదా. సో ఇలా టీ స్టాల్ లో బిస్కెట్స్ అంటే Osmania biscuits, butter biscuits, jeera biscuits and pista biscuits, and మీరు చూసుకున్నట్లయితే groundnut biscuits, orange biscuits, choco chips biscuits, ఇట్లాగా మీకు ప్యాక్స్ అంటే ప్యాక్స్ దొరికితే ఇలా బాక్స్ ఐటమ్ అంటే బాక్స్ ఐటమ్ కూడా దొరుకుతుంది. సో అన్ని కూడా ఇక్కడ చూడొచ్చు, ప్యాకింగ్ చేసి ఇలాగా బాక్స్ కాటన్ బాక్స్ లో ప్యాక్ చేసి అంతా కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. All over India courier facility కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో అంటే మీరు ఎక్కడున్నా సరే కొరియర్ చేస్తారు. అండ్ ఆన్లైన్ ద్వారా కూడా మీరు కాల్ చేసి కాంటాక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ స్పెషల్ గా మీకు ప్రైజెస్ తెలుసుకోవాలనుకున్నా, ఇంకా వీళ్ళ దగ్గర ఏ వెరైటీ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకున్నా సరే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చండి. స్క్రీన్ పై కమ్స్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఇది జార్ ప్యాకింగ్ బాక్స్ చూస్తున్నామండి, చాక్లెట్ జార్ ప్యాకింగ్ అనమాట. ఇందులో సిక్స్టీన్ బాక్స్ వస్తాయి. సో ఎవరైనా సరే ఇలా కాటన్ కాటన్ లాగా పర్చేస్ చేసుకోవాలన్నమాట. సో ఇది హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి సింగిల్ జార్ లాగా అయితే ఇవ్వరు. సో ఇట్లాగా ప్యాక్ లాగా పర్చేస్ చేసుకోవాలి, సిక్స్టీన్ బాక్స్. సో ఇందులో మీకు ఏ ఫ్లేవర్ కావాలనుకున్నా సరే ఇలా బాక్స్ లాగా తీసుకోవచ్చు. లేదు మాకు సింగిల్ సింగిల్ బాక్సెస్ కావాలి అని అనుకుంటే, సింగిల్ సింగిల్ జార్స్ కావాలనుకుంటే సికింద్రాబాద్ లో వీళ్ళకి సంబంధించిన స్టోర్ ఉందండి. ఆ స్టోర్ కి వెళ్తే సింగిల్ సింగిల్ బాక్సెస్ లా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, హోల్సేల్ ప్రైజెస్ కి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీకు బల్క్ గా కావాలనుకుంటే వీళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే సింగిల్ పీస్ హోల్సేల్ లో కావాలని అనుకుంటే అలా కూడా వీళ్ళు సేల్ చేస్తారనమాట. సో బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ చేయొచ్చండి. చూసారా ఇక్కడ ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి. సో మీరు ఎవరైనా చాక్లెట్ బిజినెస్ కానీ బిస్కెట్ బిజినెస్ కానీ ఇవ్వండి ఏమైనా చేయాలి అని అనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. సో మరిన్ని బిజినెస్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. సో లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.